ఫ్రెండ్స్, రీసెంట్గా నేను మా మదర్ విజయవాడ నుండి సికింద్రాబాద్కి ట్రైన్లో వెళ్ళాము. ఫస్ట్ క్లాస్ ఏసీని బుక్ చేశాను. మనం జనరల్గా ట్రైన్లో కోచెస్ చూస్తే బెర్తులు ఉన్న వచ్చి స్లీపర్, S1, S2, S3 అని ఉంటాయి. అలాగే B1, B2, A1, A2, M1, M2, H1 అలా ఉంటాయి. S1, S2 అంటే స్లీపర్ క్లాస్ అని, A1, A2 అంటే 2 టైర్ కోచెస్ అని, B1, B2 అంటే 3 టైర్ కోచెస్, M1, M2 అంటే ఏసీలోనే ఎకానమీ కోచెస్ అన్నమాట. H1 అంటే మాత్రం ఫస్ట్ క్లాస్ AC. ఇంకొన్ని ట్రైన్స్లో HA1 coach కూడా ఉంటుంది. HA1 అంటే ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ కంబైన్డ్గా ఉంటుంది అనమాట. అంటే ఒక హాఫ్ వచ్చి first class AC, cabin coupe ఉంటాయి. ఒక సపరేట్ చేయడానికి ఒక డోర్ ఉండి సెకండ్ హాఫ్ అంతా కూడా 2 టైర్ ఏసీ లాగా బెడ్స్ ఉంటాయి. ఇదైతే ఫస్ట్ క్లాస్ కోచ్ అన్నమాట. ఇందులో ఏ నుండి హెచ్ వరకు క్యాబిన్స్ ఉన్నాయి. మనకి ట్రైన్ ఈ my train app లో చూస్తే అన్ని క్యాబిన్స్ లానే కనపడతాయి. కానీ మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడు లోవరు, అప్పరు, క్యాబిన్, కూపే అని చూపిస్తాయి. క్యాబిన్ అంటే 4 బెడ్స్ ఉంటాయి, ఫ్యామిలీ వెళ్ళొచ్చు ప్రైవేట్ గా. కూపే అంటే 2 బెడ్సే ఉంటాయి, ఒక లోవరు ఒక అప్పరు. కొంచెం స్పేషియస్ ప్లేస్ ఉంటుంది. క్యాబిన్ అయినా కూపే అయినా సరే లాక్ డోర్ సిస్టమ్ ఉంటుంది, లగేజ్ లాక్ ఉంటుంది, బెర్త్లన్నీ కంఫర్టబుల్ గా వెడల్పుగా ఉంటాయి. అలాగే మనం పై బెర్త్కి ఎక్కడానికి కూడా స్టెప్స్ అనుగుణంగా వెడల్పుగా ఉంటాయి. Night reading light, temperature adjustment, safe storage, door lock system, ఈ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా క్యాబిన్ కైనా కూపేకైనా సేమ్ గానే ఉంటాయి. క్యాబిన్ కావాలా కూపే కావాలా అని మనము ముందుగానే ట్రైన్ టికెట్ బుక్ చేసుకునేటప్పుడు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం కూపే పెట్టినంత మాత్రం కూపే రావాలని ఏం లేదు, అక్కడ సీట్ అవైలబిలిటీని బట్టి మనకి అలాట్ చేస్తారు. మేమైతే 2 లోవరే పెట్టాను, ఎందుకంటే నాకు క్యాబిన్కి కూపేకి డిఫరెన్స్ తెలియక. కానీ మాకు ఒక బెర్త్ వచ్చి క్యాబిన్లో వచ్చింది, ఒక బెర్త్ కూపేలో వచ్చింది. మేము అడ్జస్ట్ చేసుకొని కూపేలో ట్రావెల్ చేసాం.